ప్రభుత్వ పథకాలు ప్రతి పేదవాడికి అందేలా చూడాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అధికారులను ఆదేశించారు. పాలకుర్తి, అంతర్గాం మండలాలకు సంబంధించిన పంచాయతీరాజ్ కార్యదర్శులతో ఆదివారం రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో అంతర్గాం, పాలకుర్తి మండల కేంద్రంలో ప్రతి గ్రామంలో మంచినీటి, వీధి దీపాలు, మురికి కాలువల సమస్యలు తెలుసుకుని ప్రతి ఒక్కరూ గ్రామ సమస్య తమ సమస్యగా గుర్తించి పరిష్కరించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని పేదవారికి అందేలా చూడాలని అన్నారు. అంతర్గాం, పాలకుర్తి మండలాల పాఠశాలల అభివృద్ధి కోసం 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని అన్నారు. ప్రతి గ్రామంలో ప్రతి సమస్యను గుర్తించి తమ దృష్టికి తీసుకురావాలని కార్యదర్శులను కోరారు. అలాగే పాలకుర్తి, అంతర్గాంలోని 35 గ్రామాల్లో ప్రతి సమస్యను రాతపూర్వకంగా తీసుకొచ్చి ఆయా గ్రామ కార్యదర్శులు క్యాంపు కార్యాలయంలో అందజేయాలని అన్నారు. యువత కోసం ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు అందుబాటులోకి తెస్తామని అన్నారు. అలాగే సింగరేణి సంస్థ సహకారంతో సోలార్ దీపాలు గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. తాగునీటి సమస్య లేకుండా చూడాలని, మిషన్ భగీరథ నీరు ప్రతి ఇంటికి చేరేలా కార్యదర్శి చూడాలని అన్నారు. ప్రతి ఒక్కరూ గ్రామ సమస్య తమ సమస్యగా గుర్తించి పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శులతో పాటు అధికారులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.